Hi friends, welcome to my channel. మా ములక్కాయ చెట్టు చూడండి ఎంత అందంగా ఉందో. చిన్న చిన్న ములక్కాయలు ఎలా తెంపడమో ఇగో ఇలా పూత చూడండి, పూత చూపెడతా ఇప్పుడు. ఇది ములక్కాయ పూత దగ్గరగా. ఈ పూత చూడండి ఎంత అందంగా ఉందో. ఈ పూత నుండి ఇగో మనకు కాయలు అనేది ఈ విధంగా వస్తాయి చూడండి. ఇగో ఇక్కడ ఇట్లా పిందెలు ఇలా పడతాయి, ఇగో చిన్న చిన్నగా ఇట్లా పడతాయి అన్నమాట. ఇగో ఇట్లా మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఈ సైజుకు నేను కనబడద్దా. ఇగో నెక్స్ట్ ఇవన్నీ అవే ఫ్రెండ్స్ చూడండి, చాలా ఉన్నాయి. ఇందులో మనకు దొడ్డు ఉన్నాయి.
హలో.
పొట్టి నువ్వు వీడికిరా. కేజీ 400 ఉంటుంది. చాలా లాభదాయకంగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ఆకులు కూడా చాలా యూజ్ అవుతాయి. పప్పులో వేసుకొని మునగాకు పప్పు కూడా చేసుకుంటారు ఈ ఆకుతోటి.
డాడీ ఇంకోటి కూడా ఉంది.
అంటే ఈ ఆకు కాదు, లాత ఆకుతోటి, లేత ఆకుతోటి మనం మంచిగా పప్పులో వేసుకుంటే మంచిగా. మునగాకు పప్పు మనకు చాలా ఇంపార్టెంట్. బ్లడ్ కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట ఈ ఆకు అండ్ పప్పు. ఇందులో చాలా అన్ని పోషకాలు ఉంటాయి, సమృద్ధిగా పోషకాలు అన్నీ ఉంటాయి ఈ ఆకులో. చూడడానికి ఇట్లుంది కానీ చాలా టేస్ట్గా ఉంటుంది మనం పప్పులో వేసుకున్న తర్వాత. నెక్స్ట్ చూడండి పైన ఇక్కడ ఒకటి ఉంది. దీన్ని ఇప్పుడు ఈ కాత దశలో ఉంది. ఇక్కడ నేను ఒక కాయను నింపుతున్నాను కంకతోటి. చూడండి వట్టిగానే ఇరుగుతుంది ఈ చెట్టు. చూడండి ఇక్కడ పడ్డది, తీసి ఇదే తీసిపోయలే, ఇది వట్టిగానే ఇరుగుతుంది ఇరిస్తే. చూడండి అవి
అందిందా?
ఉన్నాయి. ఇలా చూడండి, ఇగో ఇంకా దొడ్డు కాలే తెంపడానికి, ఇట్లా పొడుగా అయితే
Very nice, super, very super, very nice, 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 super.
ఇది తెంపుతా.
Daddy గక్కడ ఉంది, గక్కడ ఉంది.
ఎక్కడ
గది కనబడుతుందా?
మనవాడు.